దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినము ప్రభువు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పటికీ రెండు సందేశాలు ఆ వచనం మీద విన్నాం. మూడవ సందేశం ఆ వచనం మీదనే విందాం. వాక్యం చెబుతున్న మాట, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. నాకంటే, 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 దేవుని కంటే దేన్ని మనము ఎక్కువగా ప్రేమించకూడదు. దేవుని కంటే దేన్ని ఎక్కువ ప్రేమించినా కానీ అది దేవునికి ఇష్టంగా ఉండదు. ఎందుకు అంటే దేవుడు తన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు, తన రక్తం గార్చినాడు, అవమానమును భరించినాడు, సిలువను సహించాడు, మరణించాడు, సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఆయన రక్తముతో కొన్నాడు. కాబట్టి మనము ఎక్కువగా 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 దేవుణ్ణి మాత్రం ప్రేమించాలి. గంటల తరబడి మనం చేసేటువంటి పనులు ఏంటంటే దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తూ ఉంటాం. అది మీరైనా అది మేమైనా. మనల్ని పోషించేటువంటి దేవుణ్ణి గణపరచకుండా, మనల్ని పోషించేటువంటి దేవుణ్ణి ప్రేమించకుండా దేని దేన్నో ప్రేమిస్తూ ఉన్నాం. అది తప్పు, అది పొరపాటు అని లేఖనం చెబుతూ ఉంది. దేవుడు కూడా మనల్ని క్షమించునుగాక. ఈ దినమందు మూడవదిగా నేను జ్ఞాపకం చేస్తాను. ఒక తండ్రిగా తాను చేయాల్సిన మూడు పనుల్లో ఒకటి ఏంటంటే, తండ్రిగా తన కుమారులకు నీతి మార్గములో శిక్షణ ఇవ్వలేకపోవటం. రెండవదిగా తండ్రిగా తండ్రిగా ఒక యాజకునిగా, కుటుంబ యజమానిగా తాను విఫలమైనాడు, విఫల జీవితం. అందుకే తన ఇంటి వారి మీదికి దేవుని తీర్పు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
మూడవదిగా ఈ దినమందు ఆలోచన చేస్తే దేవుని ప్రజలను నడిపించేవారు దేవునిలో నిజమైన భయము కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుని ప్రజలను నడిపించేవాడు దేవునిలో నిజమైన భయం కలిగి ఉండాలి. దేవుని కుటుంబాన్ని, దేవుని ప్రజలను అంటే సంఘములో ఉన్న విశ్వాసులు నడిపించేటువంటి నాయకుడు ఎలా ఉండాలనో వాక్యం చెబుతూ ఉంది. ఎంతో భయముతో నమ్మకంగా నడిపించాలా, అలా ఉండాలి అని వాక్యం చెప్తున్నమాట. చూద్దాం, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం. పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి మనము ధ్యానం చేస్తూ వద్దాం. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది, నమ్మదగినది అని వాక్యము చెప్తూ ఉంది. ఎవడైనను పై విచారణకర్తగా గాని కాపరిగా గాని ఉండడానికి అవసరమైన ముఖ్య అర్హతల కోసం, ముఖ్యమైన అర్హతలు ఏమిటి? అవి దేవుని బైబిల్ మనకు చెప్తున్నమాట. అతడు ఏమై ఉండాలి అంటే ఒకటవదిగా నిందారహితుడు అన్న మాట ఉంది. నిందారహితుడు, యోగ్యమైన పై విచారణకర్త నిందారహితుడుగా ఉండాలి, నిందారహితుడుగా ఉండాలి. నిందారహితు, నిందలేని వాడుగా ఉండాలి. జకరియా ఎలిజబెతు అనిందులు, నిందలేని వారు, నిందలేని వారు అని బైబిల్ స్పష్టంగా చెబుతూ ఉంది. ఇది అతని వివాహ జీవితంలోను, కుటుంబ జీవితంలోను, సాంఘిక జీవితంలోను, వ్యవహారిక జీవితంలోను నిరూపించబడి గుర్తింపు నొందిన ప్రవర్తన. ఏ పై విచారణకర్త పైన న్యాయబద్ధమైన అవినీతిని కానీ నేరం కానీ ఆరో ఆరోపితమై ఉండరాదు అన్నాడు.
అతడు సంఘానికి లోపల కానీ బయట కానీ మచ్చలేని పలుకుబడి గలవాడై ఉండాలి అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అలా ఉండాలి, అలా ఉండాలి. ఎందుకంటే అతడు అలవాటుగా కానీ, పొరపాటుగా కానీ, పాపం వల్ల కానీ, అపవిత్రత వల్ల కానీ తన క్రైస్తవ జీవితాన్ని భంగపరచలేడు. కాబట్టి తాను విశ్వాసులందరికీ ఆదర్శంగా ఉండగలడు. ఎప్పుడైతే ఎప్పుడైతే నిందారహితుడు ఉంటాడో అప్పుడు విశ్వాసులందరికీ ఆదర్శంగా ఉండగలడు ఉండగలడు. నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము. నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము రాయబడిన మాట, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, యవనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవి పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. తిమోతికి పౌలు యొక్క హెచ్చరిక. అవునా? ఎలా ఉండమన్నాడు ఆయన? బోధించుము. అవునా? ఈ సంగతులు నాకు నేర్పించి బోధించు, యవనాన్ని బట్టి ఎవరిని తునీకరింపనీయకుండా చూసుకో. మాటలు మాటలు జాగ్రత్త, ప్రవర్తన జీవితం, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా, తిమోతి విశ్వాసులకు మాదిరిగా ఉండు, మాదిరిగా ఉండాలి. రెండవదిగా వాక్యం చెప్తున్న మాట, ఏకపత్ని పురుషుడు అన్నాడు. ఏకపత్ని పురుషుడు, ఒకే భార్య ఉండాలి. భర్తకు ఒకే భార్య ఉండాలి, భార్యకు ఒకే భర్త ఉండాలి. ఏకపత్ని పురుషుడు అని వాక్యం చెప్తున్న మాట. ఇక మితానుభవుడును అని ఉంది. మితానుభవుడును, మితముగా ఉండుట, స్వస్థ బుద్ధి గలవాడును అని ఉంది. స్వస్థ బుద్ధి గలవాడు, యాజకుని బుద్ధి, సేవకుని బుద్ధి లోకంలో ఒక సామెత ఏంటంటే మంచివాని బుద్ధి మాంసం దగ్గర బయటపడుతుంది అంటారు చూడండి. మంచివాని బుద్ధి మాంసం దగ్గర బయటపడుతుంది. కాబట్టి స్వస్థ బుద్ధి అనేది మనకు ఉండాలి. దావీదు స్వస్థ బుద్ధి గలవాడు, సుబుద్ధి గలవాడు. అవునా? సుబుద్ధి గలవాడు. సుబుద్ధి గల భార్య యెహోవా యెహోవా యొక్క దానం. సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. సుబుద్ధి, స్వస్థ బుద్ధి, మంచి బుద్ధి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇక మద్యపాని అన్నమాట ఉంది. అవునా? స్వస్థ బుద్ధి గలవాడును మర్యాదస్తుడును, సారీ మర్యాదస్తుడు, మర్యాదస్తుడు అంటాడు. మర్యాదాసే కానీ తనకు మర్యాద అంటూ ఉండదు. మర్యాదస్తుడంటే మర్యాదను కాపాడుకునేవాడుగా ఉండాలి, ఇతరులను ప్రేమించేవాడుగా, ఇతరులకు మర్యాదనిచ్చేవాడుగా, ఇతరులకు లోబడేవాడుగా, మర్యాదస్తుడు. అవునా? తర్వాత మాట అతిథి ప్రియుడును అన్న మాట ఉంది. అతిథి ప్రియుడు, ఆతిథ్యం ఇచ్చేవాడుగా ఉండాలి. బోధింప తగిన వాడునై ఉండి, బోధింప తగిన వాడునై ఉండి, బోధించువాడై ఉండాలి, వినేవాడు కాదు. కూడి వచ్చినటువంటి ప్రజలకు బోధ చేయాలి, బోధించువాడునై ఉండాలి. ఈనాటి బోధలు మనం చూస్తూ ఉన్నాం, కల్పితమైన బోధలు, అబద్ధ బోధలు, నిజమైన బోధలు మనకు కనిపించవు. బోధించువాడునై ఉండాలి. అది కూడా సిలువను గురించి, అవునా? సిలువను గురించి, ప్రభుని గురించి మనం బోధించువారమై ఉండాలి. వచనాల నుంచి కదా ఆశీర్వాదం, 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 ఆశీర్వాదపు నీళ్లు, ఆశీర్వాదపు నూనె, ఆశీర్వాదపు భోజనం, ఆశీర్వాదం దేవుడిచ్చాడు. నువ్వు చెప్పడం ఏంది? నువ్వు బోధించడం ఏంది ఆశీర్వాదం గురించి? ఆశీర్వాదపు భోజనం అంట. నువ్వు ప్రార్థించుకుంటే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. నీ ఇంట్లో ఉన్న భోజనం దేవుడు ఆశీర్వదించడా? ఆశీర్వాద భోజనం ఏంది? దేవా దీన్ని పరిశుద్ధపరచంటే పరిశుద్ధపరుస్తాడు. దేవా ఈ నీటిని పరిశుద్ధపరచంటే పరిశుద్ధపరుస్తాడు. అవి ఆశీర్వాదం నీళ్ళు కాదా? ఆశీర్వాద భోజనం మన ఇంట్లో లేదా?
జనాలను మభ్యపెట్టి రాబట్టుకొని వారిని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. వాక్యం చెప్తున్న మాట, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానీయు అనే మాట. మద్యపానీయు, మద్యపానీయు కాక. ఈ మాటకు గ్రీకు మే ఫరోయినాస్, మే అంటే కాదు అని అర్థం. కాదు. మద్యపానికి సమీపంగా కానీ మద్యముతో కానీ లేనివాడని అర్థం. పై విచారణ కర్త కానీ పెద్ద కానీ మద్యం సర సరసన కూర్చోవడం కానీ మద్యముతో ఉండటమే కానీ చేయరాదని బైబిల్ శాసిస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే అతడు మత్తు పానీయాన్ని త్రాగడం కానీ చవి చూడడం కానీ తాగుబోతులతో తిని త్రాగడం కానీ చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇందుకు ఉదాహరణగా ఒక మాట మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిదిలో, మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిదిలో దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట మనం గమనించు వారమై ఉండాలి. ఇరవై నాలుగు నలభై తొమ్మిది, తన తోటి దాసులను కొట్టి లేదా కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచూ ఉంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలో వాడు అనుకునని గడియలో వాని యజమానుడు వచ్చి వానిని నరికించి కదా వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఉండును అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. మద్యపాని దీని గురించి చాలా మనకు కనిపిస్తాయిలేండి, జాగ్రత్తగా మనం ఉండాలి. కొట్టువాడును కాక, మద్యపాని కొట్టువాడును కాక, కొట్టేవాడు.
పౌలు అన్నాడు తిమోతికి, హస్త నిక్షేపణము చేయకు అన్నాడు. కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడని వాడును ధనాపేక్ష లేని వాడునై అనే మాట ఉంది. సాత్వికుడుగా ఉండాలి. సాత్వికుడు, ప్రభు సాత్వికుడు. పై విచారణకర్తగా సాత్వికుడునై ఉండాలి. మోషే గురించి ప్రభు అంటాడు, మోషే మిక్కిలి సాత్వికుడు. నీవు కూడా సాత్వికుడవై ఉండాలి. ఒక సంఘ పెద్ద, దేవుని దాసుడు సాత్వికుడై ఉండాలి. జగడమాడని వాడు అన్నది. ఇతరులతో జగడమాడొద్దు, జగడాలకు పోవద్దు. ధనాపేక్ష లేని వాడునై, ధనాపేక్ష, ధనం మీద ఆశ, ధనం మీద ఆశ ఏమాత్రం కూడా ఉండకూడదని వాక్యం చెబుతుంది. దేవుడే మనకు సర్వస్వం, ఆయనే మనకు ధనవంతుడు. మనం ధన మనం ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడాయను. గెహాజీ వలె ధనం మీద అపేక్ష, ధనం మీద ఆశ ఉండకూడదు అనేది చెప్తుంది వాక్యం. యూదా వలె ధనం మీద ఆశ ఉండకూడదని వాక్యం చెబుతుంది. తర్వాత మాట, సంపూర్ణ మా మాన్యత కలిగి, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బావుగా పాలించువాడునై ఉండవలెను అన్నమాట. తన ఇంటి వారిని బావుగా ఏలువాడునై ఉండవలెను, తన ఇంటి వారిని అనే మాట బైబిల్ చెప్తుంది. పై విచారణకర్తగా ఉండాలనుకునే వ్యక్తి ప్రధాన అర్హతలు ఏమిటంటే వివాహ సంబంధములో, కుటుంబ సంబంధములో నమ్మకమైన వాడై ఉండాలి. మరింత నమ్మకముగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. వివాహ విషయములో, కుటుంబ విషయంలో, అవునా, నమ్మకంగా నమ్మకంగా ఉండాలి.
అనేది వాక్యం చెబుతూ. ఐదవ వచనం, ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును. ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును. కుటుంబాన్ని ఏలలేకపోతే సంఘాన్ని ఎలా ఏలుతావు? ఎలా పరిపాలిస్తావు? ఎలా వారిని సరైన మార్గంలో పెట్టగలుగుతావు? ముందు కుటుంబాన్ని ఏలు, తర్వాత దేవుని సంఘాన్ని పరిపాలించు, ఏలు. ఆరవచనం, అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్ష విధికి లోబడినట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. క్రొత్తగా చేరిన వానికి అధ్యక్ష పదవిని ఏమాత్రము ఇయ్యకూడదు. డబ్బున్న కొంత అంటారు కదా, డబ్బుందన్న ఆయనకు, పలుకుబడిందన్న ఆయనకు. ఏం పలుకుబడి ఏం చేస్తుంది? డబ్బు ఏం చేస్తుంది? పలుకుబడి ఏం చేస్తుంది? డబ్బు ఏం చేస్తుంది? పలుకుబడి అవసరమా? డబ్బు అవసరమా? ఒక సంఘ పెద్దగా ఉండడానికి ఇవి అర్హతలా? ఇవి ఉంటేనేనా సంఘ పెద్దగా? అవునా? కొత్తగా ప్రభు నమ్మినోనికి సంఘం మీద పెత్తనం ఏమాత్రం కూడా ఇవ్వకూడదు అని దేవుని వాక్యం తేటగా మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇక ఏడవచనం చూడగా, అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకున్నట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండాలి. తిమోతి మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండాలి. తిమోతి మంచి సాక్ష్యం పొందినాడు. అవునా? మంచి సాక్ష్యం. యోగ్యుడైన పై విచారణకర్త రెండు గుంపుల వల్ల మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి. ఒకటి, లోపలి వారు అంటే సంఘ సభ్యుల వల్ల మంచి సాక్ష్యం పొందినవాడై ఉండాలి. రెండవదిగా వెలుపటి వారు అంటే సంఘానికి బయటి వారు క్రీస్తు సువార్తకు తగినట్లుగా గత ప్రస్తుత నైతిక ఖ్యాతి అతనికి ఉండాలి. అతనికి ఉండాలి. సంఘములో మంచి పేరు ఉండాలి, సంఘం బయట ప్రజల మధ్య మంచి పేరు తనకు ఉండాలి. ఇలాంటి వారు మాత్రమే పై విచారణకర్తలుగా, యాజకులుగా ఉండాలని దేవుని వాక్యం తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది, జ్ఞాపకం చేస్తూ ఉంది.
అలాగా దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది కాబట్టి అలాగా ఉండాలి, అలాగా బ్రతకాలి, అలాగా జీవించాలి అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. వచనము ఎనిమిది, అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ఆ మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగుల మద్యపానాసక్తులై దుర్లాభము అపేక్షించు వారినై ఉండక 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 విశ్వాస మరి విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తర్వాత వారు అనిందులై అనిందులైతే పరిచారకులుగా ఉండవచ్చును. వారు అనిందులైతే పరిచారకులుగా ఉండవచ్చు అనేది దేవుని వాక్యం మనకు చెబుతూ ఉంది. ఈ అర్హత విషయంలో మరి మనం గమనించాలి. చూడండి, ఈ రోజుల్లో వాడుతున్నట్లుగా అపోస్తులుడు ఆనాటి ఆనాటి మద్యాలను సేవించ సేవించవచ్చని అంటున్నాడని మనము తలంచరాదు. చాలా రకాల మద్యాలు ప్రమాదకరమైనవి మనకు కనిపిస్తాయి. ఏదో తిమోతి నీ కడుపు జబ్బు నిమిత్తమై కొంచెం ద్రాక్షరసం పుచ్చుకో అని చెప్పినాడని చెప్పేసి, ద్రాక్షరసం అంటే మత్తిచ్చేదే కదా అని చెప్పేసి ఈనాడు సేవకులు మందు తాగే వాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగే వాళ్ళు ఉన్నారు, బీడి తాగే వాళ్ళు ఉన్నారు. ఎంత ఘోరం, ఎంత ఘోరం! ఇలాంటి వారు ఎట్లయినారు సేవకులు? అవునా? మందు తాగి వాక్యం చెప్పుతారని చూసినామా? ఉన్నారు. మందు తాగి వాక్యం చెప్పుతారు. వాక్యం చెప్పొచ్చి బయటకు వచ్చి సిగరెట్ తాగే వాళ్ళని చూసినాం. నా కన్నార నేను చూసిన, బీడీలు తాగే వాళ్ళని చూసినాం. మళ్ళీ పాటలు పాడేది, వాక్యం చదివేది, ప్రార్థన చేసేది, వాక్యం చెప్పేది, మళ్ళా బీడీలు, సిగరెట్లు, మందు. ఇవి చేయకూడదు అని వాక్యం మనకు చెబుతూ ఉంది. ఇవి చేయకూడదు, అవునా? గుర్తుంచుకోవాలి. పరిచారకులు ఎలా ఉండాలి?
సేవకుడు ఎలా ఉండాలి? కొత్త నిబంధన వారి బాధ్యతల గురించి మనం చెప్తుంది వాక్యం, అవునా? అపోస్తల కార్యం ఆరవ అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో మనం చూస్తాం. కాబట్టి జాగ్రత్త అని లేఖనాలు మనకు చెప్తున్నాయి. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని వాక్యం చెప్తుంది. కాబట్టి జాగ్రత్త పడదాం. సంఘ పెద్దలైన వాళ్ళు, సేవకులైన వాళ్ళు, యాజకులైన వాళ్ళు దేవుని సన్నిధిలో ఈ తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పది వరకు చదివితే ఎలాగుండాలనో వాక్యం చెబుతుంది. దానికి విరుద్ధంగా అంత పాపమే అనేది మనం గుర్తుంచుకొని భయభక్తులు కలిగి జీవించుదాము. మనం మూడు విషయాలు చెప్పుకున్నాము. తండ్రిగా ఏలి తన కుమారులకు శిక్షణ ఇవ్వలేకపోయినాడు అనేది, ఒక తండ్రిగా తాను ఫెయిల్ అయినట్లుగా మనకు వాక్యం చెబుతుంది. ఒక తండ్రిగా, అవునా, దేవుని ప్రజలు నడిపించేవాడు, దేవుని దేవునిలో నిజమైన భయభక్తులు కలిగి ఉండాలి అనేది వాక్యం చెబుతుంది. కాబట్టి ఈ మూడు విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం జాగ్రత్తగా. మరి ఏలి ఏలి కుమారులు వారి కుటుంబం పతనమైపోయింది. ఏలి కుమారులు చనిపోయినారు, ఏలి చనిపోయినాడు, కోడలు చనిపోయింది, మహిమ వెళ్ళిపోయింది, మందసం పట్టబడింది. దీనికి కారణం కేవలం ఏలి కుమారులు. అలాగా కాకుండా జాగ్రత్త పడదాం, ప్రభువును ఘనపరచుదాం, ప్రభువును మహిమపరచుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి మీకు స్తోత్రం. మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. అనేకులు విని మేలుక్షేమం పొందినట్లుగా సహాయం చేయమని, కృప చూపించమని మీకు అప్పగించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రిని దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.